అందరికీ నమస్కారం మిత్రులారా. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉన్నటువంటి పంచకర్మ థెరపీల గురించి మనం వీడియోలు చేస్తున్నాం కదా. ఈరోజు చూపించబోయేది నవరకిజీ అంటాం. పేరే వెరైటీ నవరకిజీ, నవరకిడి అంటాం, తెలుగులో మార్చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా కేరళ వాడు నవరకిజీ అంటే మనకు తెలుగులో నవరకిడి నవరకిడి అంటుంటారు. సరే, ఏదైనా అనుకోండి, మనకెందుకు. దీన్ని నవరకిడి అంటే సపరేటు స్పెషల్ నవర రైస్ ఉంటుంది అన్నమాట. ఆ రైస్ని తీసుకొని పాలలో దాన్ని బాయిల్ చేస్తారు. బాయిల్ చేసేసి దాంట్లో మెడిసిన్స్ కలిపేసి బాయిల్ చేస్తారు. బాయిల్ చేసి పాయసం లెక్క తయారు చేస్తారు. ఆ పాయసం చేసిన దాన్ని కొంచెం గట్టిగా చేసి దాన్ని ఆ పాలలో ముంచుతూ చేస్తారు ట్రీట్మెంట్. ఇది ఒక గమ్మత్తైన ట్రీట్మెంట్, చాలా వెరైటీగా ఉంటుంది. ముందు చూద్దాం, తర్వాత దాని సంగతి ఏందో నేను చెప్తా. ఇది పాలు ఉన్నాయి ఆల్రెడీ, ఇక్కడ ఉన్నటువంటి పాలు కలుపుతున్నాం. పాయసము ఉన్నటువంటి పెరుగు మెల్లగా మనం మిక్స్ చేస్తాం దీన్ని. ఇది స్పెషల్ రైస్ ఉంటుందన్నమాట. దీంట్లోనే మనము మెడిసిన్స్ అంతా మిక్స్ చేసేస్తారు. చేసేటప్పుడే మిక్స్ చేయడం జరుగుతుంది. దీని ప్రిపరేషన్ కూడా ముందు నుంచే ఉంటుంది. ఎందుకంటే ఈ రైసు అంత తొందరగా నానవు, నానడానికి చాలా టైం పడుతుంది. అందుకని కనీసం ఒక 6-7 గంటల ముందు నానబెట్టేసి గ్రాడ్యువల్గా అది మెత్తబడిన తర్వాత దాన్ని పాలతో కలిపేసి దాన్ని పాయసంలాగా చేయాలి. పాయసం తినడం చూసాం కానీ పాయసాన్ని బాడీకి అప్లై చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను కదా. నేను కూడా ఫస్ట్లో కోర్స్ చేసేటప్పుడు ఇదేంటి పాయసం అంటే పెడతారేమో అనుకున్నాను నేను. <laughs> పెట్టలేదు, నోటికి పెట్టలేదు, ఒంటికి పెట్టారు దాన్ని. సో దీన్ని ఈ ట్రీట్మెంట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఇలా బాయిల్ చేస్తూ చేస్తూ ఉంటే దీంట్లో ఉన్నటువంటి ఈ పాలన్నీ కూడా ఉన్నటువంటి రైస్కి మెడిసిన్కి అబ్జర్వ్ చేసేసుకొని గట్టిగా పేస్ట్ లెక్క తయారవుతుంది. దీనికి కొంచెం టైం పట్టుద్ది, ఒక 15-20 నిమిషాలు మనం చేస్తూ ఉండాలి. చేసిన తర్వాత గట్టిగా అవుతుంది ఇది. ఈ గట్టిగా అయిన దాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇదంతా చేసి పాలంతా ఎగిరిపోతాయి. పాలంతా ఎగిరిపోయిన తర్వాత ఈ గట్టిగా ఇలా చూడండి, పాయసం మనం హల్వా చేస్తాం చూసారా, ఇంట్లో పండగలా చేస్తారు చూసారా, కేసరి హల్వా అంటారు. ఆ టైప్లో తయారు సేమ్ అండి, అంతే కదా, మళ్ళీ వేరేది ఏముంటుంది. కాకపోతే దీనిలో రైస్ దానిలో రవ్వ వాడతాం అంతే, రెండు ఒకటే. ఆ టైప్లో తయారవుద్ది. మనమేమో కలర్ వేసుకుంటాం, ఇది కలర్ అయ్యాం, అంతే తేడా. సో దీన్ని తయారు చేసిన దీన్ని ఇప్పుడు క్లాత్లో పెట్టేసి దీన్ని మూటలాగా కడతారు. సపరేట్గా కిజీ అంటారు. ఆ కిజీ కట్టడానికి చాలా ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు ఉంది కదా పాయసం కదా బట్టలు కట్టి మూటలు కట్టేసుకుంటే అంతే, సద్దన్నం మూత కట్టినట్టు కట్టకూడదు. దీన్ని స్పెషల్గా కట్టాలి. ఆ స్పెషల్ కట్టడానికి ప్రొఫెషనల్ ట్రైనర్స్ కావాలి, థెరపిస్టులు మాత్రమే కట్టగలరు. మా దగ్గర చాలామంది ప్రొఫెషనల్ థెరపిస్టులు ఎక్స్పీరియన్స్ ఉన్నారు, వాళ్ళు కడతారు. మీరు చూడండి ఇప్పుడు.
ఒక పద్ధతిగా ఈ టెక్నిక్, దీనికే ట్రైనింగ్ కోర్సు చేయాలి. దీనికి స్పెసిఫిక్గా ఆయుర్వేద పంచకర్మ కోర్సు చేయాలి. చేసిన వాళ్ళకి మాత్రమే ఇది వస్తుంది, ఎవరికి రాదు. నార్మల్ వాళ్ళు చేయాలంటే కుదరదు. చూడండి, ఒక టెక్నిక్ ప్రకారం దాన్ని ఉన్నటువంటి మనం తయారు చేసినటువంటి మెడిసిన్ మళ్ళీ వేస్ట్ కాకూడదు. ఎందుకంటే దాని ప్రిపరేషన్కి 5-6 గంటలు పడుతుంది టైం. దాన్ని ఊరికి ఎలా పడితే అలా మూటలు కట్టేసామనుకోండి, అది కాస్త వేస్ట్ అయిపోతే రిజల్ట్ ఉండదు, మన మెటీరియల్ వేస్ట్ అయిపోద్ది, చేసిన శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోద్ది. అందుకని దీన్ని ఒక పద్ధతి ప్రకారం కట్టాల్సి ఉంటుంది, ఎక్కడ లీక్ కాదు. అదే దీని స్పెషాలిటీ. మనం చేసేటప్పుడు చేసింది పాయసమే, కానీ ఆ చేసేటప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ కిడి ఊడిపోదు. మళ్ళీ దాన్ని ఎలా అయితే మనం ముడులు కట్టి వేసారు చూసారా, అవన్నీ ముడులు తీసి మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తే తప్ప దాంట్లో నుంచి ఒక్క బొట్టు కూడా మనకు బయటకు రాదు. అంత గట్టిగా ఉంటుంది. అది పట్టుకునే దానికి ఈజీగా ఉండాలి వాళ్ళు చేసేటప్పుడు. ఎందుకంటే ఈ నవరకేజీ చేసేటప్పుడు దాన్ని పాలలో ముంచి చేస్తారు. పాలలో ముంచి చేసేటప్పుడు లోపల ఉన్నటువంటి ఆ పాయసం ఏదైతే మనం గట్టిగా చేసాం కదా, ఆ పాయసం కూడా కరిగిపోతూ ఉంటుంది కదా, మరి ఆ టైంలో కూడా అది లీక్ కాకుండా ఉండేటట్టు చేయాలి మనం. అందుకే ఇంత స్ట్రాంగ్గా చేస్తారు. ఇటువంటి కిడీస్ చేసి దాన్ని మనము మసాజ్ చేసేటప్పుడు, ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు దాన్ని పాలలో ముంచి అప్లై చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఆల్రెడీ కిడీ చేసాము, ఒక కిడీ సరిపోదు. అందుకని మనం ఇందాక ఆల్రెడీ పొయ్యి మీద పెట్టాం కదా, ఇప్పుడు చూడండి ఎలా అవుతుందో. ఇందాక పాలు పాలు ఉన్నాయి, ఇప్పుడు మనం అనుకున్నాం కదా హల్వా రవ కేసరి, మళ్ళీ మన రవ కేసరి రెడీ అయిపోతుంది ఇక్కడ. ఇది ఇంకో కిడీ కోసం రెడీ చేసి పెట్టుకుంటారు. అంటే 2 కిడీస్ మనం మార్చుకుంటూ ఒకే ట్రీట్మెంట్కి ఒక పర్సన్కి 2 కిడీస్ అప్లై చేస్తూ ఉంటారు. దీన్ని డైరెక్ట్గా పర్సన్ అంటే ఇప్పుడు కిడీస్ ఎలా చేయాలో మనకు అర్థమైంది కదా. ఇప్పుడు దాన్ని ఎలా మసాజ్ చేస్తారు, మసాజ్ ఇది కూడా ఒక పద్ధతి. అది మనం ఇప్పుడు మనం వెళ్దాం థెరపీ సెక్షన్లోకి వెళ్ళి క్లయింట్ మీద డైరెక్ట్గా చూద్దాం, సరేనా? ఇప్పుడు మనం థెరపీ సెక్షన్లోకి వచ్చేసాం. ఇందాక మనం నవర కిడీలు చేసేసుకున్నాం కదా, పాయసం చేసాము, మూటలు కట్టేసాం. మరి దాన్ని ఎలా అప్లై చేస్తారు, అది కావాలి కదా మనకి. ఇప్పుడు చూపిద్దాం దాన్ని.
పర్సన్ మనకు క్లయింట్ రెడీగా ఉండాలి. సో మన క్లయింట్ రెడీగానే ఉన్నారు. ముందు దీన్ని చేయడానికి కూడా ఏదైతే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు కిడి రెడీగా ఉంది. అలాగే ఇక్కడ పాలలో ముంచుతూ దాన్ని చేయాలి ఈ కిడిని. అలాగే ఆయిల్ కూడా రెడీగా ఉంటుంది. పర్సన్కి ఎవరికైతే మనం చేస్తామో వాళ్ళకు ముందు ఆయిల్ మసాజ్ చేయాలి. ఆయిల్ మసాజ్ చేసి ఏ పార్ట్కి అయితే అది బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలి, ఎక్కడైతే మనకు ఎఫెక్ట్ కావాలో అక్కడ, అంటే మామూలుగా రెగ్యులర్ చేసేటువంటి మసాజ్ కాదు, కొంచెం అభ్యంగం అంటాం దీన్ని. అభ్యంగం చేస్తే ఏమవుతుందంటే ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ఎందుకంటే ఈ పాలు మనం డైరెక్ట్గా అప్లై చేసినప్పుడు లోపలికి అబ్జర్వ్ కాదు కదా నార్మల్గా. అందుకని ఒక విధమైనటువంటి టెక్నిక్తో ఈ అభ్యంగం చేస్తే ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరిగి స్కిన్ అనేది కాస్త పల్చగా అవుతుంది, రిసెప్టార్ లాగా తయారవుతుంది అన్నమాట. అంటే మనం ఏది అప్లై చేస్తే అది అబ్జర్వ్ చేసుకోవడానికి, ప్లస్ అది లోపలికి పీల్చుకునేటువంటి గుణం దానికి వస్తుంది స్కిన్కి. అందుకని ఈ ఆయిల్ కూడా స్పెషల్ ఆయిల్ వాడతారు దీనికోసం, స్పెసిఫిక్గా ఉంటాయి ఆయిల్. వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి మెడిసినల్ ఆయుర్వేదిక్ ఆయిల్స్ మాత్రమే మనం యూజ్ చేయడం జరుగుతుంది. దీన్ని చేస్తూ మెల్లగా బాడీకి ఒక 10-15 నిమిషాలు కంటిన్యూస్గా అభ్యంగం చేయాల్సిందే. అప్పుడు బాడీ రెడీ అవుతుందన్నమాట. రెడీ అయిన తర్వాతే మనము ఈ కిడీని అప్లై చేయాలి. ఏదైనా ప్రొసీజర్ ఉంటుంది కదండి, డైరెక్ట్గా చేయరు కదా. ఇప్పుడు పెళ్లి చేస్తున్నాం అనుకోండి, డైరెక్ట్గా పరిగెత్తి తాళిబొట్టు కట్టాం కదా, దానికి ముందు జీలకర్ర బెల్లం పెట్టాలి, పాణిగ్రహం రకరకాలు ఉంటాయి కదా, దాని తర్వాతే తాళిబొట్టు కట్టడం ఉంటుంది. ఇది కూడా అంతే, బాడీని ముందు రెడీ చేసిన తర్వాతే ఒక పద్ధతి ప్రకారం అంత. అంటే మెయిన్ కాళ్ళు చేతులు వీటిని చేసేటప్పుడు చూడండి, కాలికి చేసేటప్పుడు దాన్ని కనెక్టివ్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా. అంటే డైరెక్ట్గా కాలికి చేయకుండా మళ్ళీ బాడీ మీద దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ చేతులు టచ్ చేస్తారు. ఇది కేవలం కేరళ పంచకర్మ థెరపీలోనే ఉంటుంది ఇటువంటి థెరపీ. ఎందుకంటే పై నుంచి కింద వరకు బాడీ మొత్తం ఒకటే పీస్ అన్నట్టు దీన్ని చేస్తారు. ఇలా 15 నిమిషాలు, 10-15 నిమిషాలు చేస్తారు కంటిన్యూస్గా. దాని తర్వాత కిడీస్ ఏదైతే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం చూసారా, ఆ కిడీస్ని రెడీ చేయాలి. సో కిడీ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ పాలు పెట్టాం మనం, ఇటు సార్ పాలు ఆల్రెడీ వేడి చేస్తున్నాము. ఆ పాలలో ఈ కిడీని ముంచుతారు. చూడండి, పాలు చాలా వేడిగా ఉన్నాయి. అవి పడేటప్పుడు పైన పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే థెరపిస్ట్ మీద కూడా పడ్డాయనుకోండి, అవి వాళ్ళకు కూడా బాయిల్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా వాళ్ళు చెక్ చేసి బాడీ హీట్ని బట్టి, అంటే ఆ కిడి తీసిన తర్వాత ముందు వాళ్ళ చేతి మీద పెట్టుకుంటారు. థెరపిస్ట్ చేతి మీద పెట్టుకొని చెక్ చేస్తాడు అక్కడ. ఆ చెక్ చేసి ఆ వేడి ఓకే, థెరపిస్ట్కి ఓకే అయితేనే అదే వేడితో మనం ఏ క్లయింట్కి అయితే మనం ఇస్తున్నామో ఆ క్లయింట్కి అప్లై చేస్తారు. చూసారా, మొత్తం తెల్లగా అవుతుంది. ఎందుకంటే ఇది బేసికల్గా మనం మూటలో పెట్టినటువంటి ఆ నవర రైస్ ఏది మనం ఆల్రెడీ పాయసం చేసాం కదా, పాలు దాంట్లో ఉన్నాయి, మళ్ళీ బయట కూడా మనం పాలతో చేస్తున్నాం. పాలు మిక్స్ చేసి దాని ఎఫెక్ట్ అనేది ఇంకాస్త ఇంటెన్సిఫై అయ్యేటట్టు చేసి చేస్తున్నాం. దీనివల్ల మెయిన్ తెల్లగా కనిపిస్తే పాలే కదా అనుకుంటవచ్చు, కాదు పాలు కాదు. యాక్చువల్గా మనము ఆ రైస్తో పాటు మెడిసిన్స్ కూడా మిక్స్ చేసాం దాంట్లో. అంటే వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి ఏ మెడిసిన్స్ మిక్స్ చేయాలి, ఎంత క్వాంటిటీ మిక్స్ చేయాలి, ఎన్ని రకాలు మిక్స్ చేయాలి, ఎన్ని గంటల ముందు ప్రిపేర్ చేసి పెట్టాలి, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. ఎలా పడితే అలా చేయడానికి కాదు, చాలా జాగ్రత్తగా దీన్ని చేయడానికి చాలా టెక్నిక్ కావాలి. అందుకోసమే ఈ ఆయుర్వేద పంచకర్మ థెరపిస్టులు ట్రైనింగ్ తీసుకుంటారు. 1 year 2 years, దాంట్లో పీజీలు కూడా ఉంటాయి, వాళ్ళు చేస్తారనమాట. అటువంటి థెరపిస్టులు సంజీవనిలో ఎక్స్పీరియన్స్ థెరపిస్టులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ద్వారా ఈ ఆయుర్వేద పంచకర్మ సెక్షన్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంటుంది. చూడండి, మీరే చూస్తున్నారు కదా, మొత్తం మనం పెట్టే కొద్దీ లేయర్ వైజ్ లేయర్ వైజ్ ఆ తయారైనటువంటి నవర, మెడిసినల్ నవర అనేది మొత్తం పేరుకుంటూ వస్తుంది బాడీకి. సో దీన్ని అది డైరెక్ట్గా అప్లై చేసేటప్పుడు కూడా చూసుకుంటారు, అంటే ఆ పర్టికులర్ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిందా, మీరు కూడా చూస్తున్నారు చూసారా. అది అప్లై చేసేటప్పుడు ఇంకొక చేత్తో టచ్ చేస్తూ చూస్తుంటారు, సఫిషియంట్ మనకు బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి పెరిగిందా, కావాల్సినటువంటి హీట్ ఎలా ఉంది. అంటే ఇది చూడడానికి నవర రైసు వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు పెట్టినప్పుడు వేడి ఉంటుంది, కాసేపు అయిన తర్వాత చల్లగా అయిపోతుంది బాడీ. అంటే బ్లడ్ సర్క్యులేషన్ అంటే ఒకసారి బ్లడ్ సర్క్యులేషన్ పిలవడం వ్యాసో డైలిటేషన్ అంటారు. విపరీతంగా బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, తర్వాత నాకు వద్దుపో అని చెప్పడం, మళ్ళీ బ్లడ్ సర్క్యులేషన్ వెనక్కి వెళ్ళిపోవాలి. సో అలా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పర్టికులర్గా టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఈ నవర కిడి చేసేటప్పుడు కూడా ఆన్ the technical connecting మూమెంట్సే చేస్తారు. బాడీ నుంచి హ్యాండ్కి వెళ్ళడం, హ్యాండ్ నుంచి మళ్ళీ దగ్గరికి రావడం, ఇటువంటి మూమెంట్సే ఎక్కువ ఉంటాయి. అది చేస్తూ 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 ఒక స్టేజ్కి వచ్చేసరికి థిక్గా తయారవుతుంది. థిక్గా తయారైనప్పుడు ఓకే, బాడీ ఎంతైతే అబ్జర్వ్ చేసుకుందో అంత అబ్జర్వ్ చేసుకుని ఎక్సెస్ దాన్ని వదిలేస్తుంది. అంటే బాడీ that is sufficient అని అర్థం. అప్పుడు మాత్రమే ఈ థెరపీని ఆపుతారు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరి బాడీ అయినా సరే మోర్ అబ్జర్బెంట్ లాగా ఉండి పూసింది పూసినట్టు లోపలికి అబ్జర్వ్ చేసుకుంది అనుకోండి, దీన్ని చేస్తూ ఉండడానికి గంట 2 గంటలు కూడా పడుతుంది. అటువంటి అలా చేస్తూ ఉండాల్సిందే, అప్ టు మార్క్ వచ్చేంత వరకు దీన్ని చేయాల్సిందే. దీనికి టైం లిమిట్ అనేది ఉండదు. చూసినప్పుడు చేసినప్పుడు బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాన్ని బట్టి మాత్రం ఈ థెరపీని చేయడం జరుగుతుంది. సంజీవిని ప్రకృతాశ్రమం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి థెరపీ ఇది. దీన్ని ఈ నవరకిజి స్కిన్ డిసీజెస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే ఎవరికైనా సరే మైగ్రేన్ హెడేక్స్ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ పేషెంట్స్కి, వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి చికిత్స ఇది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎంత టైం ఇవ్వాలి, ప్లస్ దాంట్లో ఏ మెడిసిన్స్ యూజ్ చేయాలి అనేది ఒక పర్టికులర్ ప్రోగ్రామ్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఏ ప్రకృతి ఆశ్రమంలో కూడా లేని ట్రీట్మెంట్స్ మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉంటాయి. ఇటువంటి అద్భుతమైనటువంటి చికిత్సలు చాలా ఉన్నాయి. మనం నవరకిజీ గురించి ఇంతకుముందు వీడియో చేస్తున్నాము, కాకపోతే దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసాం, ఎవరికి డెమో చూపించలేదు. ఈసారి కొంతమంది మన క్లయింట్స్ వాలంటీర్స్ ముందుకు వచ్చారన్నమాట. సార్ మంచిది సార్, మేము చేయించుకుంటాం సార్, చేసేటప్పుడు చూపించండి అని చెప్పి మన వాళ్ళందరూ చాలామంది అడుగుతున్నారు కదా, చూపించండి ఏం కాదులే అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి ఇట్లా సార్ లాంటి వాళ్ళు వచ్చారు, మేము ఫ్రీగా చూపించగలుగుతున్నాం. కాబట్టి మీకు నవరకిజీ అంటే ఒక అర్థమైంది కదా. ఇటువంటి థెరపీస్ మనం ఇంకా ఎన్నో ఉంటాయి ఇటువంటివి. కాబట్టి మిత్రులారా, తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే ఇటువంటి థెరపీలు అసలు సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఏం జరుగుతుందని మనకు తెలియాలి కదా, అది తెలియాలనే ఈ వీడియోస్ మనం చేస్తూ ఉన్నాం. అందరికీ రీచ్ అయిందని మేము అనుకుంటున్నాం. నచ్చింది కదా మీకు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.